హాయ్ మా, ఎక్కడెక్కడ తిరిగొస్తున్నావే? నేను శ్యామ్ మూవీకెళ్ళొస్తున్నాం. చూడు బాబూ, తెలుసో తెలియకో మీ ఇద్దరు ప్రేమించుకున్నారు. దీనికా తండ్రి లేడు. అమ్మైనా నాన్నైనా అన్నీ నేనే. నా కూతురు అన్నీ ఆలోచించే నిర్ణయం తీసుకుంది. నువ్వు బాగా చూసుకుంటావన్న నమ్మకం ఉంది నాకు.
ఆంటీ, మీరింకా నన్ను అనుమానిస్తున్నారు. నీ కూతురు ఇప్పుడు నా కాబోయే భార్య. నా గుండెలో పెట్టి చూసుకుంటా. మీరు భయపడాల్సిన అవసరం లేదాంటీ.
అలా అని కాదు బాబూ, పెళ్లి కాకుండానే నువ్వింటికొస్తున్నావు, ఇక్కడే ఉంటున్నావు. చూసే పక్కన వాళ్ళకు కూడా బాగుండదేమోనని, అంతేకాని నీమీద నమ్మకం లేక కాదు.
ఎవరో ఏదో అనుకుంటారని మనం వెళ్ళేదారిలో వెళ్ళకపోతామా? మనం ఒకదాన్ని కోరుకుంటే ఎవరు ఏమనుకున్నా మనకు ప్రాబ్లం లేదు.
అమ్మా, రోజు చెప్పిందే చెప్తుంటావు. నేను నీ కూతుర్ని. సర్లే అమ్మా, నేను శ్యామ్ వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం. పదరా, నిద్రొస్తుంది.
అదేంటి ఆంటీ ఇంకా నిద్రపోయినట్లేదే?
ఆంటీ, అమ్మ కొంచెం మసాలా తెమ్మంది.
ఆ ఉండు. అమ్మేం చేస్తుంది?
చికెన్ కర్రీ చేస్తుంది.
మీ నాన్నకి నాన్ వెజ్ లేందే ముద్ద దిగదు కదా.
అమ్మ నాన్నకెప్పుడు నాన్ వెజ్ చేస్తూనే ఉంటుంది. అవునా ఆంటీ? అమ్మకి మీకు ఎప్పటి నుంచి ఫ్రెండ్షిప్?
చిన్నతనం నుండి.
అందుకేనేమో ఇద్దరు రుచులు ఒకటేలాగా ఉంటుంది.
అంటే?
అమ్మ మాట మీరు కాదనరు, మీ మాట అమ్మ కాదనదు. ఇద్దరిది గుడ్ ఫ్రెండ్షిప్పే.
నీకేం తెలుసురా మా ఫ్రెండ్షిప్ గురించి?
అవునవును, నాకేం తెలుసు. ఇంకొంచెం లేట్ అయిందంటే అమ్మ నన్ను తిడుతుంది. త్వరగా ఇవ్వండి ఆంటీ.
అబ్బా!